సార్ నమస్కారం సార్.
నమస్కారం.
గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో మనం చూసాం తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలని చెప్పేసి మార్పు కోసం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. మరి ఎట్లుంది సార్, మీరు అనుకున్న మార్పు వచ్చింది అనుకుంటారా?
అవును, 100% వచ్చింది కదా. మన బస్ స్టాండ్లో పోతే బస్ ఎక్కితే చూస్తే ఏర్పడుతుంది మహిళలు ఏ విధంగా స్వచ్ఛంగా పోతుర్రు. బస్సు ఫ్రీ అయిపోయింది. మన సన్నాట్లు బోనస్ మా గ్రామంలో అయితే సంబరాలు చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి బోనస్ అది ఏమంటారు దీన్ని, రైతు భరోసా ఇస్తారు కదా, దానికన్నా రెట్టింపు వచ్చినాయి ఇలా. చాలా సంతోషంలో ఉన్నారు రైతులు.
మరి రైతులకు ఏం చేస్తారు అంటారు కేసీఆర్, కేటీఆర్, ఇటు బీజేపీ కూడా? మరి
వాళ్ళకు రైతు గురించి తెలుసా అన్న? రైతు బాధ అంటే తెలుసా? పడుకుంటుండే ఫామ్ హౌస్ లో పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఆయనకి ఏం తెలుసు? ఏదో వారంకో నెలకు వచ్చేసి బయటకు వచ్చేసి మీటింగ్ పెట్టేసి ఏ ఏ ఏ అంటే అయిపోతుంది అన్న. ఇప్పుడు చూడు, మనం బయటకు వచ్చి రేవంత్ రెడ్డిని పాలాభిషేకం చేస్తారు ప్రతి గ్రామం.
మరి మహిళలకు కూడా ఏదైతే హామీలు ఇచ్చారో అవి 6 గ్యారెంటీలు కూడా అమలు కావట్లేదు అంటారు. మరి
ఎవరన్నా చెప్పింది వచ్చి చూడు, మనం ప్రతి గ్రామంలో వచ్చి ప్రతి ఇంటికి పోయి మహిళను చర్చ చేయమని అడగండి, వచ్చిందా లేదా వాళ్ళు చెప్తారు. గుణపాఠము అన్ని అనగానే అయిపోతాను. సోషల్ మీడియాలో ఏదేదో మాట్లాడితే అయిపోతుందా? వాస్తవాన్ని తెలుసుకోవాలి. ఇంటికి వచ్చి మహిళలు ఆనందంగా ఉన్నారా లేదా, మరి ఎట్టున్నారా అనేది తెలుసుకొని మాట్లాడాలి. వాళ్ళు ఏందన్నా పార్టీని ఏదో ఇట్లా పేరు ఖరాబ్ చేయాలని తప్ప మిగతా ఏముండదు వాళ్ళది. వాళ్ళు చేయలేక కదా, వాళ్ళు ఏం చేశారు చెప్పు? ఎప్పుడు చూడు మీటింగులు అది ఇది తప్ప ఇటువంటి పని చేసి చూపట్లే. మరి రేవంత్ రెడ్డి సార్ చూడు, 24 అవర్స్ రెస్ట్ లేకుండా పనిచేస్తుండే. ఏ రోజున చుట్టి పెట్టిండా?